ఎనిమిది కొడుకులు ఆ రాజుకి.
ఓకే.
ఆ రాజులు చేప పట్టుకొని మళ్ళీ ఇంటికొస్తారు.
ఓకే.
వాళ్ళ ఇంటికి.
ఓకే.
ఒక చేప అందలేదు. రాజేసి చేప చేప అన్నం తినాలి, ఇవాళ కన్నేలు అంటాడు.
ఓకే.
నాకు గడ్డం అడ్డం వచ్చింది అంటది.
ఓకే.
అప్పుడు గడ్డ దగ్గరికి పోయి, గడ్డ బాబు, అందుకు చేపకి అడ్డం పట్టినావు.
ఓకే.
మళ్ళీ ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు గడ్డిని తినలేదు చెప్తాది.
ఆవు దగ్గరికి వెళ్ళి? చెప్తాడు. అప్పుడు ఆవు ఏం చెప్తది?
తాడు కట్టేసినారు, అక్కడ గడ్డి తినలేదు అంటది.
ఓకే.
మళ్ళీ అవ్వ దగ్గర వెళ్ళి, అవ్వ జీతాలు జీతాలు, ఆవుని ఎందుకు కట్టేసినావు?
జీతగాడి దగ్గరికి వెళ్ళి, ఎందుకు కట్టేసినావు?
అంటది.
అంటాడు.
నువ్వు అవ్వ బువ్వ పెట్టలేదు అంటది. అంటాడు.
ఓకే.
అప్పుడు అవ్వ దగ్గర వెళ్ళి, అవ్వ అవ్వ, జీతగాడి దగ్గరికి వెళ్ళి బువ్వ పెట్టు అంటది.
ఓకే.
అప్పుడు పిల్లలు ఏడుస్తున్నారు అంటది.
పిల్లోడు ఏడుస్తున్నాడు, అందుకనే
అక్కడే పెట్టలేదు అంటది.
ఓకే. అప్పుడు మళ్ళీ రాజు ఎవరి దగ్గరికి వెళ్తాడు?
పిల్లల దగ్గర.
పిల్లోడి దగ్గరికి వెళ్ళి?
పిల్లలు, పిల్లలు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అంటాడు.
ఓకే.
అప్పుడు నాకు చీమ కుట్టింది, అక్కడ ఏడుస్తున్నా అంటాడు.
అవునా? మరి అప్పుడు?
చీమ దగ్గర వెళ్తాడు.
ఎవరు?
రాజు.
రాజు. ఎందుకు వెళ్తాడు? వెళ్ళి ఏమని అడుగుతాడు?
పిల్లలు కనుక్కున్నావు నువ్వు
అని అడుగుతాడా? మరి చీమ ఏమంటది?
నాకు పుట్టడానికి చలి పెట్టినారు, అక్కడ కూర్చున్నాను అంటది.
అందుకనే కొట్టిందంటనా? అవునా? ఓకే. అది ఇంకా?
లేదు.
ఆ?
లేదు.
ఆ?
లేదు.
ఇంకేం లేదా? <laughs> అయిపోయిందా స్టోరీ?
అయిపోయింది.
సో, ఒక పని జరగాలంటే అందరి అవసరం ఉంటది. కాబట్టి అందరితోనూ మనం మంచిగా ఉండాలి. ఓకేనా? సూపర్, చాలా బాగా చెప్పినావు. యే!